రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు ఇంటెలిజెన్స్ మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావుతో పాటు మరో కీలక నిందితుడు శ్రవణ్ రావును విదేశాల నుంచి రప్పించేందుకు చర్యలు ముమ్మరం చేశారు ఉన్నతాధికారులు. ఇక తాజాగా ఇద్దరిపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసింది. నోటీసుల సమాచారం Interpol నుంచి సీబీఐతో సీఐడీకి అందింది. ఇద్దరిని డిస్ట్రో స్టేషన్తో ఇండియాకు తీసుకువచ్చేందుకు కేంద్ర హోంశాఖతో పోలీసులు డిస్కస్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అటు భారత్లో తమకు ముప్పు ఉందని ఇద్దరు నిందితులు అమెరికా కోర్టులో ఇదివరకే పిటిషన్ దాఖలు చేశారు. అయితే అమెరికా కోర్టులు ఒప్పుకుంటే ఇద్దరిని భారత్కు డిపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. మరోవైపు రెడ్ కార్నర్ నోటీసుల జారీని అమెరికాలోని United States Department of Homeland సెక్యూరిటీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు పోలీసులు యత్నిస్తున్నారు. రైట్, ఇక ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ అనిల్ అందిస్తారు. అనిల్, ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడికి రెడ్ కార్నర్ నోటీసుల డీటెయిల్స్ ఏంటి?
ఎస్ మాధురి, తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏ వన్గా ఉన్నటువంటి మాజీ ఓఎస్డి ప్రభాకర్ రావు అండ్ ఏ సిక్స్గా ఉన్నటువంటి శ్రవణ్ రావు వీరిద్దరి పైన కూడా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసినటువంటి విషయం తెలిసింది. ఇక వీరికి సంబంధించి ఇప్పటికే విదేశాల్లో ఉంటూ ఇందులో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే దాదాపు ఆరుగురు కూడా ఇందులో కేసులో నమోదైంది. దాదాపు కొంతమంది బెయిల్ పైన అనారోగ్యం కారణంగా బెయిల్ పైన వచ్చారు. కానీ ఏ వన్ ఏ వన్ తర్వాత ఏ సిక్స్ మాత్రం ఇప్పటి వరకు కూడా పోలీసులకు దొరకడం లేదు. సో వీరిద్దరికి మాత్రం రెడ్ కార్డ్ రెడ్ కార్డ్ నోటీసులు జారీ అయ్యాయి. సిఐడి సిఐడి ద్వారా తెలంగాణ సిబిఐ ద్వారా నుంచి తెలంగాణ పో పోలీసులకు కూడా ఈ సిఐడి ద్వారా సమాచారం ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి కూడా అటు ఆ తెలంగాణ రాష్ట్ర హోంశాఖతో పాటు అటు కేంద్ర విదేశాఖ విదేశాంగ శాఖతో కూడా ఇప్పటికే సంప్రదింపులు జరుపుకున్నారు. వీలైనంత తొందరగా కూడా అటు ఈ ఎవరైతే ఈ అబ్యూజ్ అంటే ఏ వన్ నుండి ఏ సిక్స్ ఇద్దరిని కూడా తీ తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావాలంటే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఇటు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. సో ముఖ్యంగా రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే మాకు ఈ కేసులు పెడుతున్నారు, మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లాలని చూస్తున్నారు. ఇప్పటికే అక్కడ పిటిషన్ కూడా వేశారు. సో ఈ అంశాన్ని మాత్రం పరిగణలోకి తీసుకున్నటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. కాబట్టి ఈ రెడ్ కార్డ్ నోటీసులు జారీ చేశారు కాబట్టి సో ఖచ్చితంగా వీరిని ఏ క్షణమైనటువంటి అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. దాదాపు సిబిఐ ద్వారా తెలంగాణ సిఐడికి మాత్రం రెడ్ కార్డ్ నోటీసులు జారీ చేశారు. సో ప్రభాకర్ రావు మాజీ ఓఎస్టీ, ఇతను కూడా గత ప్రభుత్వంలో చాలా చాలా వరకు కూడా అటు ఆ మూడు ఉప ఎన్నికల్లో కానీ తర్వాత చాలామంది రాజకీయ నాయకులతో సంబంధాలు ఉంటాయి. సో చాలా వరకు కూడా గత ప్రభుత్వంలో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా వ్యవహరించాడంటూ కూడా ఏ వన్ ప్రభాకర్ రావుతో పాటు అటు ఒక ఏ సిక్స్గా ఉన్నటువంటి ఒక ప్రైవేటు ఛానల్కి సంబంధించినటువంటి వ్యక్తిని, ఈ ఇద్దరికి మాత్రం రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. సో ఈ సమాచారం డిహెచ్ఎస్కు చేరితే వారిద్దరిని అమెరికాలోని ప్రొవిజనల్ అంటే దీన్ని ఏం అంటే ఈ విషయంపై పూర్తిగా కూడా ఇంపోర్టల్ అంటే ఇంటర్నేషనల్ పోలీస్ ద్వారా ఈ యొక్క ఈ రెడ్ కార్నర్ నోటీసులను అయితే జారీ చేశారు. సో వారి సహకారంతో ఖచ్చితంగా వీరిని ఎప్పుడైనా క్షణమైనటువంటి అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో మొత్తానికైతే ఏ వన్ ఏ సిక్స్గా ఉన్నటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు మాదిరి.
Right, thank you Anil.